కోడికత్తి సీను ఈ పేరు దాదాపుగా చాలా మంది గుర్తుండే ఉంటుంది. ఒక రకంగా 2019 ముందు జరిగిన ఒక ఇన్సిడెంట్లో, అది కూడా విశాఖ ఎయిర్పోర్ట్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద కత్తితో, అది కూడా కోడి కత్తితో దాడి చేసిన ఆ వ్యక్తి పేరు అతను శ్రీనివాస్ అయితే కోడికత్తి సీను అని పెట్టేశారు. చాలా రోజులు జైల్లో ఉన్నాడు, బయటకు వచ్చేసాడు. అప్పట్లో ఏం చెప్పారు, జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతో పొడిచాడు, సింపతి రావడం కోసం పొడిచాడు అని చెప్పాడు అనేది. కొంతమంది ఏం చెప్పారు, జగనే కావాలని తన మీద మర్డర్ ప్లాన్ చేయించుకున్నాడు, జగనే కావాలని పొడిపించుకున్నాడు, ఇలా రకరకాల ప్రచారాలు చేశారు. ఇప్పుడు సీన్ కట్ చేస్తే టీడీపీ ఆఫీస్లో కోడికత్తి సీన్ కూర్చున్నాడట. కారణం ఏంటి అంటే ప్రస్తుతం ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసుకు సంబంధించి విచారణకు హాజరవ్వాలి, వాయిదాలకి కోర్టులో ఆయన హాజరు కావట్లేదు. ఈ నేపథ్యంలో ఈ కేసు ఎటు తేలట్లేదు. ప్రస్తుతం అయితే అతను బెయిల్ మీదే ఉన్నాడు. కాకపోతే అతని కుటుంబ ఆర్థిక పరిస్థితి తీవ్రంగా దెబ్బతిందట, డబ్బులు కూడా లేక పూట కూడా గడవని పరిస్థితి చేరుకున్నారట. ఈ నేపథ్యంలో సీనుతో పాటు అతని కుటుంబ సభ్యులు కూడా తెలుగుదేశం పార్టీ ఆఫీసు ప్రధాన కార్యాలయం దగ్గరకు వచ్చి తమకు అండగా నిలవాలి అంటూ Chandrababu నాయుడు గారికి విజ్ఞప్తి చేసుకోవడానికి వచ్చారు. కాకపోతే ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారిని కలిసే అవకాశం దొరకలేదంట, కలవడం కుదరలేదు. ఈ నేపథ్యంలోనే టీడీపీ ఆఫీస్లో ఉన్న వర్ల రామయ్య గారికి అయితే దీనికి సంబంధించి ఒక వినతి పత్రం ఇచ్చైతే వెళ్ళారట. వీళ్ళు చెప్పేది ఏంటి, జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనలో దళితులకే ఎక్కువ అన్యాయం జరిగింది, నా ఎస్సీలు నా ఎస్టీలు అంటూనే హత్యలు చేశారు, జైలుకు పంపించారు, ఆర్థికంగా దెబ్బతీశారు, కోడికత్తి సీని కుటుంబానికి కూడా అన్యాయం చేశారు, ఎస్సీలపై ప్రేమ ఉంటే దళిత బిడ్డను 5 ఏళ్లు జైల్లో మగ్గనిచ్చేవారా, సీను సమస్యను Chandrababu దృష్టికి తీసుకెళ్తాం, సాయం అందేలా చూస్తామని హామీ కూడా ఇచ్చారట. మరి మొన్నటి వరకు ఆయనే చేయించుకున్నాడు అన్నారు, ఆయనే మర్డర్ చేయించుకున్నాడు, ఆయనే పొడిపించుకున్నాడు అన్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం దగ్గరకు వస్తే ఓకే, ప్రభుత్వ అధికారంలో ఉంది కాబట్టి అండగా ఉన్నామని భరోసా ఇచ్చారు. కాకపోతే ముందు అసలు ఆ విషయం తేల్చాలి కదా, ఆ సీన్ ఎందుకు పొడిచాడు ఏంటో అనేది. నిజంగా ఆయనే పొడిపించుకుంటే జగన్మోహన్ రెడ్డి ఆఫీస్ చుట్టూ తిరుగుతాడు కానీ టీడీపీ ఆఫీస్ చుట్టూ ఎందుకు తిరుగుతాడు అంటే రాజకీయంలో ఇదొక కొత్త కోణం. కాకపోతే ప్రస్తుతం అతని కుటుంబం అయితే రోడ్డున పడింది, తినడానికి తిండి కూడా లేని పరిస్థితి అనేది. మరి నిజంగా అతను అభిమానంతోనే పొడిచాడో లేదంటే రాజకీయ కుట్రల మధ్య నలిగిపోయి ఈ రోజున రోడ్డున పడ్డాడు అనేది ఇంకా భగవంతుడికి తెలియాలి.